ఎక్కడే? ఎక్కడికి? ఏం చేయను? యాడికి వెళ్తున్నావు? ఆ? ఆడుకుంటావా? వద్దులే, బయటికి రా, పైకి రా, పైకి రా. పైకి వస్తావా రావా? ఆ? పైకి రా, రా పైకి. ఏంటి గట్టిగా అరుస్తున్నా? పైకి రా, రా. ఓయ్, ఏంది పెద్దగా అరుస్తున్నా? దా పైకి రా. ఆ? ఆ? ఆడుకుంటావా? మరి గట్టి గట్టిగా అరుస్తున్నావు ఏంటి? నాయనమ్మతో పాటు వెళ్ళగందా? నాయనమ్మతో పాటు వెళ్ళగందా? ఎవరు వెళ్ళింది ఇంటికి? ఆ? అమ్మ అమ్మ ఆచెల్లింది. సాన్విత కిందకి వెళ్ళింది. ఎవరు? ఎవరు ఎవరు అనేది అట్లాగా? ఎవరు అనేది?
అమ్మా అమ్మా అని ఏడ్చిందంట.
దా నువ్వు రా, పైకి రా, పైకి రా. నువ్వు వస్తావా రావా పైకి? మా తాడు తీసుకురామా, తాడు తీసుకురా. నువ్వు ముందు పోయి, నువ్వు తాడు తీసుకురామా. ఏంది ఆడుకునేది? ఇప్పుడు దాకా ఆడుకున్నావుగా. తాడు తీసుకురామా, తాడుదామా. ఓయ్, యాడికి దిగుతా ఉన్నావు? తాడు తొందరగా తాడుదే. పైకి రావట్లేదు అమ్మాయి. తాడు తీసుకురా. మరి రా, పైకి రా. పైకి రా, పైకి రా, పైకి రా, రా పైకి రా, రా. ఇంట్లోకి రా,
కట్టేయండి రా, కట్టేయండి.
ఇంట్లోకి రా. ఓయ్ రా. టాయిలెట్ ఇక్కడ ఎక్కడా పోసుకునేది? ఓయ్ తాడు కట్టేయమ్మా, చెప్పిన మాట వినట్లేదు. కట్టే,
చేతులు పట్టు, కట్టే.
కట్టే,
అటు అటు అటు.
కట్టే అమ్మాయి, కట్టే. మరి చెప్పిన మాట వింటావా? వింటావా?
దానికి కట్టే.
దానికి కట్టేయమ్మా, కట్టే.
దీనికి నీ చేతికి.
అసలు ఒక చోట ఉండట్లే, కట్టే. మరి ఇంట్లో ఇంట్లో పద, ఇంట్లో పద, పద ఇంట్లోకి పద. చెప్పిన మాట వినకపోతే తాడు పెట్టి కట్టేస్తా.
ఆ? ఏం చేసావు? పైకి ఎక్కుతున్నావుగా. ఆ? ఎందుకు ఎక్కుతున్నావు?
నేనేం చేసినాను అంటున్నావే, దెబ్బలు పడతాయి.
ఎందుకు ఎక్కుతున్నావు పైకి?
పిలుస్తున్నా చదువు.
ఓయ్, ఎందుకు ఎక్కుతున్నావు? ఆ? నువ్వే
అడుగు నాన్న చెప్పు, అటు చెప్పు, చెప్పు నేనేం చేసినాను నాన్న చెప్పు.
పైకి ఎక్కుతున్నావుగా, ఎందుకు ఎక్కుతున్నావు? ఎక్కొచ్చాలా పైకి? ఆ? నువ్వు ఏదో నవ్వు నవ్వు మాక. ఎందుకు ఎక్కావు పైకి? ఎందుకు ఎక్కుతున్నావు? ఆ? ఓయ్ చెప్పు, నువ్వేం చేయలేదా? ఎందుకు ఎక్కుతున్నావు పైకి? ఆ? ఎక్కడెక్కానంట?
నేనేం చేసినా అంటుంది చూడు.
ఆహా, పైకి ఆడ ఏం తీసుకోవాలని ఎక్కుతున్నావు? ఏంది, ఎందుకు ఎక్కుతున్నావు పైకి? ఓయ్ సమాధానం చెప్పు.
అసలు చేతులతో పెట్టి ఏం చేసినాను నేను?
ఆ? దెబ్బలు పడతాయి.